Audio Jungle. Audio Jungle.
Hi అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు Tuesday morning vlog అయితే తీసానండి. మార్నింగ్ వ్లాగ్లో అయితే నేనైతే వంట అయితే చేయలేదండి, బయటకు వెళ్ళాము. బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత అయితే నేను వంట చేశాను. నేనైతే ఈరోజు ఎక్కడెక్కడికి వెళ్ళాను ఏంటో ఈ వీడియోలో అయితే మీరు కూడా చూడండి. ఈరోజు అయితే మా హస్బెండ్ కూడా లీవ్ పెట్టారండి, ఎందుకంటే బయట పనులు ఉన్నవని చెప్పి. ఇక్కడ చూసారా, ఇవేం పువ్వులో గుర్తుపట్టండి అసలు. ఓకేనండి, నేనే చెప్పేస్తాను. ఇవి వచ్చి పసుపు పువ్వులు. నేను పసుపు మొక్క అయితే పెడతానండి. పసుపు కొమ్ము పెడితే ఇలా మొక్క అయితే వస్తుంది కదా, పసుపు మొక్క. దానికైతే 3 ఇయర్స్గా ఇలా ఫ్లవర్స్ అయితే వస్తున్నాయండి. లోపల ఎల్లో కలర్గా వస్తుంది కదా, ఈ ఎల్లో కలర్ది అయితే వాటర్ పడి కుళ్ళిపోతున్నాయండి. విడవడం అయితే నేను చూడలేదు. 3 ఇయర్స్ నుంచి కూడా ఇలాగే అవుతుంది. ఇక మరో ప్రక్క అయితే చేపలామొచ్చారు. మీరే చూడండి నేను తీసుకున్నాను.
కడచేపలు, కడచేపలు, పచ్చినెత్తళ్ళు, గొరసలు.
ఏం గొరసలా? సముద్రం గొరసలా?
ఈ సముద్రం చేపలు.
రెండు రైలే.
30 రూపాయలు కాగేసి వదిలేవు.
50 రూపాయలు వచ్చినది అయ్యా.
50 రూపాయలు ఉందా?
100 200 తీసుకుంది ఎంత? రెండు రైలే, రెండు రైలే.
తెచ్చుకేమన్నా.
ఇక రొయ్యలు అయితే క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత అయితే మేము బయటకు రావడం జరిగింది. ఎక్కడికి వచ్చామంటే బ్యాంక్కి అయితే వచ్చామండి మా హస్బెండ్ నేను. ఎందుకంటే లాస్ట్ ఇయర్ అయితే గోల్డ్ లోన్ తీసుకున్నాము. ఆ గోల్డ్ లోన్కి అయితే తిరగవేద్దాం కదా, వడ్డీ కడదామని చెప్పి ఇక్కడ బ్యాంక్కి అయితే వచ్చాము. ఇదిగో చూసారా, మా హస్బెండ్ అయితే లైన్లో నుంచున్నారు. ఈ బ్యాంక్ ఎప్పుడు రద్దీగానే ఉంటుందండి, జనం ఎక్కువగానే ఉంటారు ఈ బ్యాంక్లో. లేట్ అయిపోతుంది, చాలా లేట్ అవుతుందండి బ్యాంక్లో. ఈ బ్యాంక్ పని అయ్యేసరికి అయితే మాకు 11:30 అలా అయ్యిందండి. ఇక 11:30కి అయితే పాప కాలేజ్కి అయితే వెళ్ళామండి. ఇక్కడ కాలేజ్లో అయితే మీటింగ్ ఉందన్నారు, పేరెంట్స్ మీటింగు. కానీ 3 కటండి, మళ్ళీ 3కి మేము రాలేమని చెప్పి ఇక్కడ మాట్లాడైతే మేము వెళ్ళిపోయాము. ఇదిగోనండి మా హస్బెండ్ అయితే మాట్లాడుతున్నారు. 3కి స్టార్ట్ అవుతుందండి మీటింగ్ అని చెప్తున్నారు. ఇక మేము రావని చెప్పి వెనక్కి అయితే వచ్చేసాము. ఇదిగో చూసారా, వెనక్కి అయితే మేము బయలుదేరాము. కాలేజ్ అండి ఇది. ఈ కాలేజ్ దగ్గర నుంచి అయితే వెళుతూ వెళుతూ ఇక రైతు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకుని ఇంటికి వెళ్ళిపోయామండి. మీకు రైతు మార్కెట్ చాలాసార్లు చూపించాను కదా అని చెప్పి ఇక వీడియో తీయలేదు నేను. ఇక కూరగాయలు అయితే మార్కెట్లోంచి తీసుకున్నవి తెచ్చేసాను. ఏమేమి తీసుకొచ్చానో ఒక్కసారి మీరు కూడా చూడండి.
ఈ కూరగాయ రేట్లు అయితే మాకు చాలా ఎక్కువగానే ఉన్నాయండి ధరలు. ఉల్లిపాయలు కూడా అలాగే ఉన్నాయి. ఉల్లిపాయలు వచ్చి కేజీ 57 రూపాయలండి. చూసారా ఉల్లిపాయలు ఎలా ఉన్నాయో. మేము వచ్చి కూరగాయలు అయితే తెచ్చుకున్నాం చూడండి. బొబ్బరి చిక్కుడు, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అలాగే బీరకాయలు, బెండకాయలు, నెక్స్ట్ క్యారెట్. ఇవి చూసారా ఆగాకరకాయ తీసుకున్నాం కదండి. ఇన్ని ఆగాకరకాయలు ఏం చేసుకుంటాను అనుకుంటున్నారేమో. వీటన్నిటిని కూడా 50 రూపాయలకైతే తీసుకున్నానండి. లాస్ట్ అండి ఇవి. ఇక అందులో సగం పనిచేస్తాయి, సగం పనిచేయవు అనుకుంటున్నానండి నేను. కానీ ఎన్ని పనిచేస్తాయో తెలియదు. మొత్తం అన్నీ అలా గుట్టగా బేరమాడి తీసుకున్నాను నేను. అలాగే ఒక క్యాబేజ్ తీసుకున్నాను, పొట్లకాయ తీసుకున్నాను, వంకాయలు అయితే పావు కిలోనే తీసుకున్నాయండి, మూడే తూగాయి కదా. అలాగే దోసకాయ, ఆనపకాయ, నెక్స్ట్ వచ్చి ఆకుకూర ఒక్కటే తీసుకున్నానండి, తోటకూర ఒక్కటే తీసుకున్నాను. వీటిని అయితే సర్ది పెట్టేశాను ఫ్రిడ్జ్లో. తర్వాత చూడండి ఇప్పుడు టైము 2:20కి దగ్గర అయింది కదండి, 2:18 అయ్యింది. 2 నిమిషాల్లో 2:20 అవుతుంది. ఇంకా వంట అయితే అవ్వలేదు. మార్నింగ్ అయితే నేను రైస్ ఒక్కటే స్టవ్ పై పెట్టి ఇక పాపకి అదే రైస్లో కొంచెం పెరుగు వేసి అన్నం తినిపించేసానండి. మార్నింగ్ టిఫిన్ కూడా ఏం చేయలేదు నేను. అలాగే పాపకి ఆనియన్స్ అయితే లేవండి, కర్రీ ఏమైనా చేద్దామంటే. ఇక 2 కోడిగుడ్లు తీసుకొచ్చి పుల్టుగా వేసేసానండి. అంటే ఆనియన్స్ వేయకుండానే వేసేసాను. అదే పాపకైతే క్యారేజ్ పెట్టేశాను. ఇక్కడ స్టవ్ పై అయితే కళాయి పెడుతున్నాను చూడండి, ఇది జారిపోతూ ఉంటుంది. నా హడావిడికి తగ్గట్టే ఉందండి ఇది కూడా. ఇక స్టవ్ పై అయితే కళాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు వేయించాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు వేసి ఇందులోనే కొద్దిగా సాల్ట్, పసుపు వేసి చక్కగా మగ్గించుకోవాలి. తర్వాత తోటకూర వేసి ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకేంత వరకు చక్కగా దగ్గరకు అయ్యేంత వరకు ఉంచాలండి. ఈలోపు అయితే ఇక సగ్గుబియ్యం నానబెడదాం కదా అని చెప్పి రెడీ అవుతున్నాను. సగ్గుబియ్యం అయితే తీసుకోవాలి. ఇదిగోనండి కర్రీలో వాటర్ అంతా చక్కగా దగ్గరికి అవుతుంది కదా. ఇవిగోనండి సగ్గుబియ్యం అయితే తీసాను పైనుంచి. వీటిని అయితే ఒక్కసారి క్లీన్ చేసి వాటర్ పోసుకుని నానబెడితే మనకి ఈవినింగ్ కల్లా నానిపోతాయండి. ఇక వీటిని నానబెట్టి పక్కన పెట్టాను. ఇందులోంచి అయితే వాటర్ చక్కగా దగ్గరకు అయింది కదా. ఈ టైంలో కొంచెం కారం వేసి కలిపిన తర్వాత వాటర్ అయితే పోసుకోవాలండి. వాటర్ వేసిన తర్వాత ఈ కర్రీ దగ్గరకు అయ్యేంత వరకు ఉంచాలి. తోటకూర ఫ్రై అయితే బాగుంటుంది. కాకపోతే మా హస్బెండ్కి అయితే వేడి వస్తువులు ఏం పెట్టకూడదండి. తోటకూర ఫ్రైగా చేస్తే వేడి చేస్తుందని చెప్పి ఇలా కర్రీ అయితే ప్రిపేర్ చేశాను నేను. ఇదిగోనండి తోటకూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసి మా హస్బెండ్కి అయితే భోజనం పెట్టాను. మరి నేను భోజనం పెట్టుకోలేదేంటి అనుకుంటారేమో. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. మా అమ్మకి కొంచెం జ్వరం వచ్చిందట, చూసి వద్దాం కదా అని చెప్పి వెళ్ళాను. వెళ్ళి వచ్చిన తర్వాత తిందాం అనుకున్నాను, కానీ అక్కడే తినేసానండి. ఇక ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి ఇవి చక్కగా నానిపోయి ఉన్నాయి. ఒక గిన్నె తీసుకొని అందులో వాటర్ వేసి స్టవ్ పై పెట్టుకోవాలి.
ఒక పొంగు వచ్చేంత వరకు మరగనివ్వాలండి. ఇక్కడ చూసారా, ఈ టీ అయితే ఇప్పుడు పెట్టింది కాదండి, మార్నింగ్ నేను బ్యాంకుకి వెళ్ళేటప్పుడు పెట్టాను. మీకు ఆల్రెడీ చెప్పాను కదా నేను టిఫిన్ ఏం ప్రిపేర్ చేయలేదని. ఓన్లీ టీ తాగైతే మేము వెళ్ళిపోయాం బయటికి. బయట చేద్దాం ఏదైనా టిఫిన్ అనుకున్నాం, కానీ కుదరలేదండి. ఇక మధ్యాహ్నం భోజనమే చేసాం ఇంటికి వచ్చిన తర్వాత. ఈ టీ అయితే పెట్టింది పెట్టినట్టు ఉండిపోయింది. ఇక ఆ టీని అయితే వేడి చేసుకుంటున్నాం మేము ఈవినింగు. అలాగే ఈ వాటర్ మరిగిన తర్వాత ఈ సగ్గు బియ్యాన్ని అయితే ఇందులో వేసుకోవాలి. వేసుకొని చక్కగా ఉడికించుకోవాలి. ఇదిగో చూసారా, సగ్గు బియ్యం ఉడుకుతున్నాయి కదండి. ఈ టైంలో కొంచెం పంచదార వేసుకొని కలిపి తర్వాత స్టవ్ ఆఫ్ చేయడమే. ఇక్కడ టీ కూడా వేడైపోయింది. మా హస్బెండ్కి నాకు టీ అయితే వేస్తున్నాను నేను. మా హస్బెండ్ అయితే టీ తీసుకోమని పిలిచానండి. తను వచ్చి తన టీ అయితే పట్టుకెళ్లారు. నేను కూడా టీ అయితే తాగడం జరిగింది. ఇక ఇది స్టవ్ అయితే ఆఫ్ చేశానండి. మనకి సగ్గుజావ అయితే రెడీ అయిపోయింది. గిన్నెలు చూసారా సింక్లోకి వేసాను. ఈలోపు అయితే మా పాప వచ్చింది. తనైతే ఏమైనా స్నాక్స్ పెట్టు అనగానే నేనైతే మరమరాలతో ఇలా బొరుగుల మిక్చర్ అయితే తయారు చేశానండి. తనకైతే స్నాక్స్ చేసి ఇచ్చాను. తర్వాత కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి ఈవినింగ్కి. ఇదిగో చూసారా, గొరసలు అంటారు కదా, ఈ గొరస చేపలతో ఇలా పులుసు అయితే పెట్టాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి కర్రీ. కర్రీ కూడా చేసిన తర్వాత మొత్తం గిన్నెలన్నీ సింక్లోకి వేసి ఒకేసారి తోముదాంలే అని చెప్పి మొత్తం కర్రీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నానండి. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి కర్రీ. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి. ఇక గిన్నెలు అవి మొత్తం కూడా ఇలా సింక్లోకి అయితే వేసుకున్నాను. వీటన్నిటిని క్లీన్ చేయాలి నేను ఇప్పుడు. వీటన్నిటిని క్లీన్ చేసిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తానండి. ఎన్ని గిన్నెలు ఉన్నాయో చూసారా. వీటన్నిటిని కూడా చక్కగా ఇలా క్లీన్ చేసేసుకున్నాను. వీటిని గిన్నెల స్టాండ్లోకి అయితే సర్దుకోవాలి. ఈ సింక్లోనే ఇలా స్టాండ్ పెట్టుకుని ఇలా చక్కగా సర్దేసుకుంటాను నేను గిన్నెలన్నీ కూడా. పాప క్యారేజ్ తెచ్చిన తర్వాత తోమడమే ఈజీ అనిపిస్తుందండి. ఎందుకంటే ఒక్కొక్కసారి ముందుగా గిన్నెలు తోమేస్తాను, పాప తర్వాత వచ్చేటప్పటికి క్యారేజ్ తెస్తుంది కదండి, లంచ్ బ్యాగ్ క్యారేజ్, అదైతే తోమడం మర్చిపోతాను, మళ్ళీ ఉదయానికి అది ఉండిపోతుంది. అందుకని పాప వచ్చేదాకా వెయిట్ చేసి దాంతోపాటు గిన్నెలు అయితే తోమి సర్ది పెట్టేసుకుంటాను. ఇదిగో చూసారా, మొత్తం గిన్నెలు కూడా సర్దేసుకున్నాను నేను. అంటే ఇవి ముందుగా తోమిన గిన్నెలు అయితే సర్ది పెడతాను. ఓకేనండి, ఈ vlog ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.